హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే సేమ్యా కేసరి అయితే చేస్తున్నాను. దానికి ఏమేం కావాలో చూసేద్దాము. ఫస్ట్ అయితే ఒక కప్ అయితే సేమియాలు తీసుకున్నాము. నెక్స్ట్ ముప్పావు కప్పు అయితే పంచదార. ఇవి పప్పులు వేపడానికి ఫ్రై చేయడానికి నెయ్యి తీసుకుందాము. మీకు జీడిపప్పులు, బాదం పప్పులు ఇవి ఏమున్నా డ్రై ఫ్రూట్స్ తీసుకోవచ్చు అనమాట. ఇదిగోండి మా హనీ బాబు అరుస్తున్నాడు చూడండి. కొంచెం అయితే ఎల్లో ఫుడ్ కలర్ అయితే తీసుకున్నాం. తీసుకోకపోయినా కొంచెం చిటికెడు పసుపు వేసినా సరే కలర్ అయితే వస్తుంది. ఆప్షన్ అనమాట. మీ వేస్తే వేయచ్చు, లేకుంటే లేదు. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేయాలి ఏంటనేది చూసేద్దాము. చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే స్టవ్ అయితే వెలిగించుకుందాము. స్టవ్ వెలిగించుకొని బాండీ అయితే పెట్టుకుందాము. నెక్స్ట్ కొంచెం అయితే నెయ్యి అయితే వేయాలన్నమాట, డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేయడానికి. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే డ్రై ఫ్రూట్స్ అయితే వేసుకోవాలన్నమాట. డ్రై ఫ్రూట్స్ వేసుకొని కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. బాగా కలర్ వచ్చే వరకు ఉంటే మా మాడిపోతాయి కాబట్టి కొంచెం కలర్ వస్తే సరిపోతుంది. చూడండి, ఇవైతే ఫ్రై అయ్యాయి కాబట్టి తీసేసుకోవచ్చు అనమాట. ఫ్రెండ్స్ చూసారా, డ్రై ఫ్రూట్స్ అయితే కంప్లీట్ అయిపోయినాయి, ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు ఈ సేమ్ ఇదే బండిలో ఒక కప్ అయితే సేమియాలు తీసుకొని దీన్ని బాగా ఫ్రై చేయాలన్నమాట. ఇది మీడియం ఫ్లేమ్లో అయితే ఫ్రై చేయాలి. బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా అయితే అట్లా ఫ్రై చేయాలన్నమాట. బాగా colour friends, golden brown colour అయితే వస్తుంది. ఇంకా కొంచెం అయితే కలర్ రావాలి. కలర్ వచ్చాక దీనిలో అయితే వాటర్ యాడ్ చేద్దాం. ఒక కప్పుకి రెండు కప్పులు యాడ్ చేస్తే సరిపోతుంది అనమాట. ఒక కప్పుకి టూ కప్స్ వాటర్స్ అయితే యాడ్ చేద్దాం.
బాగా ఫ్రై అయ్యే వరకు, ఉడికే వరకు అయితే ఉంచాలి. బబుల్స్ రాగా రావాలన్నమాట. వాటర్ మరిగి మరిగి పక్కనే కూడా వాటర్ మరిగించుకొని అయితే యాడ్ చేసుకోవచ్చు. నేనైతే డైరెక్ట్గా పోసేస్తున్నాను. చూసారా, ఇదైతే దగ్గర పడింది. పంచదార అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని ఒకసారి అయితే బాగా తిప్పుకోవాలన్నమాట. అయితే కలర్ అయితే యాడ్ చేసుకుందాము. చూడండి, food colour only one drop అయితే నేనైతే వేస్తున్నాను. ఫ్రెండ్స్ చూసారా, కేసరి అయితే ప్యాన్ నుంచి అయితే సపరేట్ అయిపోయింది. ఇంకా దీంట్లో అయితే మనం ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ అయితే వేసేసుకొని ఒకసారి అయితే మిక్స్ చేసేసుకుంటే ఇదైతే అయిపోతుంది అనమాట. చూసారా ఎంత బాగా వచ్చిందో, చాలా త్వరగా అయితే అయిపోతుంది. మ్యాక్సిమం ఫిఫ్టీన్ మినిట్స్లో అయితే కంప్లీట్ అయిపోతుంది. ఫ్రెండ్స్ చూసారా, సేమ్యా కేసరి అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరికొన్ని కొత్త వీడియోస్తో మేము ముందుకు వస్తాం. Bye friends.